గోవిందా, ఆడబాల సంతానము స్వామి నాకే కావలెను స్వామి నాకే కావలెను.
ఏమిటమ్మా భక్తురాలా?
ఆలకించండి దేవా.
అలాగే తెలుపమ్మా.
గోవిందా ఆ గోవిందా. దేవ దేవా నారాయణ. స్వామి, వేలడానికి రాజ్యము వెక్కడ బంగారు టగటులు కులము చెప్పన 6 మంది కుమారుల సంపద నాకు కలిగి ఉన్నా గాని 6 మంది కుమారుల సందున ఒక్క ఆడబాల సంతానము లేక మీ కోవిల ముందర శిరసు కింద శ్రీపాదం పైన తపస్సు పట్టి ఉన్నాను కదా దేవా.
ఏమిటమ్మా? అవును. ఏమిటమ్మా భక్తురాలా? ఒక ఆడబాల సంతానము కోసమై మా కదిరి కోవిల వద్దకు చలికి ముగ్గులు బసి మమ్మల్ని తలంపు చేస్తున్నావా తల్లి?
అవును స్వామి.
అలాగే తెలుపుతున్న హలకిచ్చమమ్మా. ఆడబాల సంతానము నీకు అవసరము లేదు నా భక్తురాలా. వినవమ్మ భక్తురాలా. ఆడ జన్మము అమరణ గాని అతికంత సుఖము నా భక్తురాలా. అమర కొంటయో ఆడ జన్మము అడవుల్ల పాలు నా భక్తురాలా. అవునమ్మా. అలాగే తల్లి. పట్టిన తపస్సు పెడితే నీవు పడగొండ తెరవమ్మా హరి భక్తురాలా. అమ్మా భక్తురాలా, ఆడబాల సంతానము నీకు అవసరం లేదు.
అదేమిటి దేవా?
ఆడ జన్మము అమరి తతికంత సుఖము, అమరకుంటే అడవుల పాల ఉన్నమ్మా భక్తురాలా.
అదేమిటి దేవా?
అందుకని నీవు పట్టిన తపస్సు విడిచి వెంటనే నీ పాలకొండ చేరవమ్మా.
మరి నాదొక చిన్న విన్నపం ఆలకించండి దేవా.
ఏమిటమ్మా?
గోవిందా నారాయణ ఆ ఆ రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ ఆ హయ్య రామ జయ రామయ్య రామ రామ పరంధామ.
ఏమిటమ్మా? ఏమిటమ్మా భక్తురాలా?
అలాగే దేవా.
అలాగే తెలుపు తల్లి.
గోవిందా, ఆడబల సంతానమురన్నా నాకే కావలెను.
ఏమిటమ్మా?
ఆడబల సంతానము దేవా నాకే కావలెను.
ఏమిటమ్మా భక్తురాలా?
గోవిందా, ఆడబల సంతానమురన్నా ఇవ్వకపోతేను
ఇవ్వకపోతే
పట్టిన పాదం విడచి నేను పాల్గొండ పోను.
ఏమిటమ్మా భక్తురాలా?
అలాగే దేవా.
ఏంటి మాటలు పలుకుతున్నావు తల్లి నీవు?
గోవిందా, కుచ్చులల్ల మల్ల బాకుని రామా కుడి సేత బట్టేని.
ఆగు తల్లి, ఆగమ్మ భక్తురాలా.
గోవింద రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ. హరియ రామ గోవింద రామ ఓ రామ రామ.
అవునమ్మా భక్తురాలా.
స్వామి,
ఏమిటమ్మా?
ఒక ఆడబాల సంతానం ఇవ్వకపోతే మీ పాదాల చెంత నా ప్రాణాలైనా త్యాగాలు చేస్తును గాని పాల్గొండ పరిపట్టడానికి ఎంత మాత్రమైన వెనుతిరిగి వెళ్ళను స్వామి.
అమ్మ భక్తురాలా.
అలాగనే ఉండండి స్వామి.
భక్తురాలు కొండమ్మ చేతికి తనవిచ్చినాడు దేవుడు మొదలేటి. వార వార శనివారమనాడు ఒక్క పొద్దులతో నా భక్తురాల.
వారు వారసిని వారం నాడు ఒక్క పొద్దులతో నా భక్తురాల.
మేము ఇచ్చిన పండు పొలములు భోంచేయవమ్మ హరి భక్తురాల.
మేము ఇచ్చిన పళ్ళు పొలములు భోంచేయవమ్మ నా భక్తురాల.
పండు తిన్న 10 గడియాలకు బాలా జన్మించును నా భక్తురాల.
పళ్ళు తిన్న 10 గడియలకు బాల గర్భములే నా భక్తురాల.
అవును తల్లి. పుట్టబోయిన చిన్న బిడ్డకు చిన్నమ్మని పేరు నువ్వు పెట్టవమ్మా.
పుట్టబోయే చిన్న ఆడబిడ్డకు చిన్నమ్మని పేరు నువ్వు పెట్టవమ్మా.
అమ్మా భక్తురాలా, వారవార శనివారము నాడు తలంటి తల స్నానము చేసి మేము ఇచ్చిన పండు ఫలములు భోంచేయగా పండు తిన్న 10 గడియలకు ఒక ఆడబాల సంతానము తల్లి.
అదేమిటి స్వామి? శనివారం నాడు చేసి భోంచేయగా మహాభాగ్యము దేవా.
ఆ పుట్టబోయని చిన్న బిడ్డకు చిన్నమ్మాని నామకరణము చేయమమ్మ భక్తురాలా.
చిన్న బిడ్డకు అలాగనే స్వామి.
అలాగే వెళ్ళబోతున్నమ్మా.
క్షేమంగా వెళ్ళరండి స్వామి.
మాటలాడతా మాయ మాయరా కణమద్దిలేటి దేవుడు మొదలేటి. ఏయ్ కదిరి కోవిలే చేరవచ్చును కణమద్దిలేటి దేవుడు మొదలేటి. కదిరి కోవిలే కొలువు తీరును కణమద్దిలేటి దేవుడు మొదలేటి.
చెవులు కమ్మల దాండక్క సంచిలేకే ఎండక్క లాల్ల మిఠాయినా లబ్బర మిఠాయినా. శనగ నూనె అందమో కొబ్బరి నూనె యాప్సేదో సంపంగ నూనె పాలడాయిలుగా అల్లమ్మో.
పాలాయిల్ కాదు, పామాయిల్.
ఏ రాగిపిండి నిన్ను అడిగితేనే శనగ నూనె అందమో యాప్సేదో యాప్సేది తీసుకోండి దోశలు పోసుకోవచ్చు. వద్దులే మీ ఊరినే మేము అమ్మా ఏరే ఊర్లో అమ్ముకుంటా.
మానవా, ఎవరు నీవు?
5 సబ్బులు 2 సరిపొడి ప్యాకెట్లు కేవలం 100 రూపాయలు. రాండమ్మా రాండి, మన ఇంటి ముందరకే బండి వచ్చింది, జూమ్ కంపెనీ నుంచి వచ్చింది.
మానవా, ఎవరు నీవని అడుగుతున్నా?
అమ్మలారా అక్కలారా, చిన్న గ్యాస్ స్టవ్, పెద్ద గ్యాస్ స్టవ్, మిక్సీలు, మిక్సీ గిన్నెలు, రైస్ కుక్కరు మన ఇంటి ముందర రిపేర్ చేసి ఇవ్వబడును. రాండమ్మా రాండి, ఆలస్యం చేస్తే బండి వెళ్ళిపోతుంది.
మానవా, ఎవరు నీవని అడుగుతున్నా?
చిక్కి వెంట్రుకలమ్మా చిక్కి వెంట్రుకలు. స్టీల్ సామాన్లు కావాలంటే స్టీల్ సామాన్లు ఇస్తాం, డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తాము, ఎంటుకలకు సామాన్లు ఇస్తాం.
మానవా, ఎవరు నీవని అడుగుతున్నా?
ఏ ఊరు నువ్వు?
అవును.
ఏ ఊరన్నా కానీ రా, పొద్దున్నే ఎదురొచ్చినావు, బోని చెయ్యి.
సరే, బోని అనగా ఏమి మానవా?
బోని అంటే తెలదా?
తెలియదు.
బాగా జరిగైతే వ్యాపారం. యా ఊరు మందే?
మాది కదిరి.
మాది కదిరి.
మాది కదిరి కాదు, మా ఊరు కదిరి.
మీ ఊరు కదిరా?
అవును.
కదిరిలో నాకు అందరూ తెలిసినే, నాకు తెలియకుండా ఊరు రామచంద్ర కొడుకా?
కాదు మానవా.
తిరుమలేష్ తమ్ముడా?
కాదు మానవా. ఆ కదిరి కోవిడ వేలాటి కాదు నరసింహస్వామి తమ్ముడైనా నా పేరు గణమద్దులేటి.
నరసింహస్వామి తమ్ముడా?
అవును.
సమయ కదిరిలో అందరూ బాగుండారా?
బాగున్నారు మానవా.
టమాటో చెట్లు వేసింట్రా?
అటువంటి పనులు మేము చేస్తామా?
అవును, టౌన్ కదా, బేల్దారి పనికి పోతా అంటావు.
మేము దేవతలం కాబట్టి అలాంటి పనులు మేము చేయము.
ఏం పని చేయరా?
ఏం పని చేసేల్లా?
భోజనం ఎట్లా?
అమృతము సేవిస్తాం మానవా.
అమృతమా?
అవును.
మీ కళ్ళు ఎంత 90?
ఏమనైతే?
కర్ణాటక 45, మనకల్లా 70.
అది కాదులే మానవా.
ఆ?
పంచామృతము.
ఓహో, పంచామృతం సేవించే దేవతలా?
అవును.
కదిరి వేలుతున్న నరసింహస్వామి తమ్ముడు గణమద్దులేటి.
సరే.
ఈ దండికుప్పానికి ఏమొచ్చింది అది?
ఎవరో భక్తురాలు ఆడబాల సంతానము కోసమై మమ్మల్ని తలంపు చేస్తుంటే సంతాన భాగ్యమిచ్చేకి ఈ ఊరికొచ్చిన మనవా.
మీ దగ్గర ఆడబిడ్డలు దండిగా ఉండారా?
ఆడబిడ్డ దండిగా ఉండారు కాదు.
ఆ?
మేము వరాలు ఇచ్చే దేవతలము అని.
వారమా ఇట్లా?
వరము.
వరమిచ్చాక కొండమ్మ దేవుకి వరమిచ్చింది నువ్వేనా?
అవును.
సరే స్వామి, ఎలాగో వచ్చావు?